సామే,
ఎక్కడకు భక్త వెడుతున్నావు?
పదేళ్లుగా నా పెళ్ళాం బిడ్డలకి నన్ను దూరం చేశారు. మట్టిలో నుంచి బంగారం సంపాదించాలనే మీ ఆశ కోసం మా పేదోళ్ల బతుకుల్ని బలి తీసుకుంటున్నారు.
నీకు నిజం తెలిసిన తర్వాత ముక్తిని ప్రసాదించక తప్పదు భక్త. ఆబ్రా కదాబ్రా. అదేమిటి?
నిప్పుల గుండం.
కాదు, జలాశయం. సరిగ్గా చూడు.
అవును, జలాశయమే.
హాయిగా వెళ్ళి స్నానం చేసి శుచివైరా, నీ కోరిక తీరుస్తాను.
అలాగే సామే, అలాగే.
<laughs> మీరు పారిపోవాలని చూశారు, మీకు అదే గతి పడుతుంది.
పది రోజులు, కేవలం పది రోజులు ఒక మనిషికి దినం పెట్టటానికి సరిపోయేన్ని రోజులు.
శాంభవి, రెండు చేతులు జోడించి ప్రార్థిస్తున్నాను, ఒక్కసారి నా వంక చూడు.
నిన్ను చూస్తే కాలిపోయిన నా తాళిబొట్టు జ్ఞాపకం వస్తుంది. నీ ముఖం చూస్తే రాలిపోయిన నా కుంకుమ బొట్టు గుర్తుకొస్తుంది. వెళ్ళిపో.
ఇన్ని సంవత్సరాలుగా వస్తున్నాను, ఒక్కసారి నా మాట విను.
వద్దు. నువ్వింకొక ముక్క చెప్పినా ఈ తల గోడకేసి బద్దలు కొట్టుకుని చచ్చిపోతాను.
శాంభవి,
వెళ్ళు, వెళ్ళిపో, వెళ్ళిపో.
వద్దు వద్దు శాంభవి, నేను వెళ్ళిపోతున్నాను, నేను వెళ్ళిపోతున్నాను.
రక్త తర్పణ జరిగే వరకు ఈ నెత్తుటి వేడి చల్లారదు.
చిక్కు చిక్కు పుల్ల, అడవి కాచిన వెన్నెల, పెరుగు మీద వెన్నెల, ఎదలో పూచిన కన్నెల, ఉన్న పూబోడి నువ్వెవరి జోడి?
నేను పావులు పట్టుకునే అమ్మాయిని బాబు.
చిచి నాలాంటి శృంగార పురుషుణ్ణి కౌగులించుకోవలసిన నీ చేతులు వృధ పాముల్ని పట్టుకుంటున్నాయా? బ్రహ్మా, నీకు ముసలితనం పెరిగిపోయిందయ్యా.
తప్పు బాబు, నాకేమైనా జరిగితే నాగేంద్రుడు పగపడతాడు, మిమ్మల్ని భూమి మీద బతకనేడు.
ఓహో, చిన్నప్పుడు నాగుబావులతో గోళీలు ఆడుకున్న వాణ్ణి, అవి నన్నేమీ చెయ్యవు. అయినా నీ మాట నేనెందుకు కాదనాలి? చూడు, హిరణ్యకశిపుణ్ణి నరసింహస్వామి భూమి ఆకాశం కాని చోట చంపినట్టుగా, అంటే సెంటర్లో పెట్టి మరీ సెటప్ చేసేస్తాను. పదవి పాముల పిల్ల, పదవే. ఎలా ఉంది ఈ సెటప్ పాముల పిల్ల? చుట్టూ పొడవు పొడవుగా చెట్లు, కింద భూమి, పైన ఆకాశం, మధ్యలో నువ్వు నేను. బ్రహ్మా, మేమిద్దరం చిక్కు చిక్కు పుల్లాడే చోటు బ్రహ్మాండంగా ఉందయ్యా. రా.
అబ్బాయా, ఈ సింహంగా నన్ను పాడు చేయాలని చూస్తున్నాడు, నన్ను కాపాడబ్బాయా.
అంత గొప్పోడితో తగువ పెట్టుకుంటే నాకు వచ్చే లాభం ఏంటి?
ఓహో, చాలా మంచి మాట చెప్పావయ్యా. నూరేళ్ళు నువ్వు చల్లగా ఉంటావు. అసలే నేను తొందరపడిపోతున్నాను. ఇదిగో, నువ్వు అర్జెంటుగా అలా పాస్ అయిపోతే నా పని నేను అర్జెంటుగా ఫినిష్ చేసుకుంటాను.
అలాగే.
అబ్బాయా, ఇదే నీ చెల్లెలైతే ఎట్టాగ వదిలేసి వెళ్ళిపోతావా?
అదే నా చెల్లెలైతే బాబుగారు, నా చెల్లెలి జీవితాన్ని నాశనం చేయకుండా గడ్డం పుచ్చుకుని బతిమాలేవాడిని.
ఓ శభాష్, బిడ్డకు గడ్డ.
ఇదే నిన్ను ప్రేమించిన పిల్ల అయితే ఇట్టా వదిలి వెళ్ళిపోతావా?
అదే నన్ను ప్రేమించిన పిల్ల అయితే ఈ చండాలుడి చెండా ఓల్చి చిత్తూరు పార్సల్ చేస్తుండేవాడిని.
అయితే నేను నిన్ను ప్రేమించిన పిల్లని అనుకో.
ఆ ఇలా అనుకోవడాలు గొనుక్కోవడాలు మన కుదరవు పిల్ల.
నేను నిజంగానే నిన్ను ప్రేమిస్తున్నానయ్యా.
మళ్ళీ చెప్పు,
ఏనాడు నిన్ను చూశానో అప్పుడే నీ ప్రేమలో పడిపోయా.
మళ్ళీ చెప్పు,
ఏనాడు నీకు ముద్దు పెట్టానో అప్పుడే నా మనసు నీకు అంకితం చేసేసిన.
మళ్ళీ చెప్పు.
ఏమిటా చెప్పుకోవటాలు? అసలే నా ఒళ్ళు వేడికి తొందరపడిపోతుంటే.
ఇప్పటికే చాలా ఆలస్యం చేశాను రా, వస్తున్నా.
ఏమిట్రా పోతావా?
చచ్చా, నేను మామూలుగా పోతానా? నీ పద్ధతి ప్రకారం భూమి ఆకాశం కాని చోట, అదే మధ్యలో పెట్టి మక్కలెరగదంతాను.
ఏమిటి, భూమి ఆకాశం కాని చోట మధ్యలో పెట్టి మక్కిలిరగదంతావా? అయితే నేను భూమి మీద ఉంటే తన్నవన్నమాట.
తనను ప్రామిస్.
ప్రామిస్? అయితే నేను ఇప్పుడే భూమి మీద దూకేస్తాను. ఓ తొందరగా రండి, రవి నన్ను చంపేస్తున్నాడు. అమ్మో! పదవే పంచకళ్యాణి. అయ్యో, ఇదేమిటి మాట తప్పుతున్నావు? నేల మీద కళ్ళు పెడితే కొట్టన్నావుగా. రెండు అంగుళాలే కదా, అడ్జస్ట్ చేసుకో.
బాదు.
ఏంది బే అలా గుడ్లు అప్పగించి చూస్తున్నావా?
భలే బాగా బాధ అబ్బాయా.
అంత బాగా బాధేనా? మరైతే నన్ను ఎప్పుడు వాటేసుకుంటా?
అచ్చుకి బుచ్చుకి.